అన్ని నవరాత్రుల కంటే ఈ నవరాత్రులకు చాలా శక్తి ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరం వచ్చే నవరాత్రులు 9 రోజులు ఉంటే ఈ సంవత్సరం వచ్చే నవరాత్రులు మాత్రం 11 రోజులు ఉంటాయి. కాబట్టి అమ్మవారికి ఎంత వీలైతే అంత జపం చేయండి. ఓం శ్రీమాత్రే నమః అని, లేకపోతే దుమ్ దుర్గాయ నమః అని, లేకుంటే గురువు ద్వారా ఉపదేశం తీసుకున్న మంత్రాన్నైనా ప్రతిరోజు మీకు ఎంత వీలైతే అంత ఈ నవరాత్రులలో జపించండి. ఎక్కువ అమ్మవారికి ఇష్టమైనది అంటే రాత్రి. కాబట్టి సాయంత్రం సమయం నుంచి మీ వీలుని బట్టి మీకు ఎంతసేపు జపం చేయాలనిపిస్తే అంతసేపు ఏకాగ్రతతోని అమ్మవారికి జపించండి. ఖచ్చితంగా ఆ అమ్మవారు మీకు సాక్షాత్కరిస్తుంది. మీరు ఎటువంటి కష్టంల నుంచి ఉన్నా కూడా ఆ కష్టం నుంచి మిమ్మల్ని దూరం చేస్తుంది. దుర్గాదేవి అని అంటే మన దుఃఖంలో పోగొట్టే తల్లి. ఆ తల్లి కోసము ఉండే ఈ 9 నవరాత్రులు. కాబట్టి ఎంత కష్టమున్నా, ఎంత ఇబ్బంది ఉన్నా ఈ 9 రోజులు ఉండే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలు ఆ తల్లి నెరవేరుస్తుంది. ఎందుకంటే అమ్మల గన్నమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, ఈ జగన్మాత, ఈ సృష్టికే సృష్టికర్త అమ్మవారు. కాబట్టి ఈ 9 రోజులు మనం ఎంత నియమనిష్టలతో ఉంటే అంత మనకు ఆ అమ్మవారు సౌభాగ్యాలు, పాడి పంటలు, ఎటువంటి కష్టాలు లేకుండా ఖచ్చితంగా మనల్ని ఆ అమ్మవారు ఎల్లప్పుడూ ఎల్లవేళలా కాపాడుతుండే చల్లని తల్లి. కాబట్టి ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పాటించండి. మీకు ఏదైనా సందేహాలుంటే మీ దగ్గరున్న గురువులను లేకుంటే మీకు తెలిసిన వాళ్ళను అడిగి తెలుసుకొని ఈ పూజా విధానాలు ఎట్లుంటాయని తెలిసి చేసుకోండి. ఖచ్చితంగా ఈసారి నవరాత్రులు చేసి చూడండి నేను చెప్పిన విధంగా. మళ్ళీ వచ్చే ఏడాది వరకు దాని ఫలితం ఎట్లుంటుందో మీకే అర్థమవుతుంది.